Hi friends, welcome back to Manasa Recipes. Today tasty recipe వచ్చేసి సంక్రాంతి స్పెషల్గా అందరూ పిండి వంటల్ని చేస్తూ ఉంటారు కదా, దానిలో ఇలా అరిసెలు ఒకటి. ఈ అరిసెల్ని చాలామంది చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా. ఈ అరిసెల్ని సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా ఎవరైనా సరే ఈజీగా చేసుకునే సింపుల్ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఈ అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. వీటిని చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఇలా ఒక కప్పుతో 4 కప్పుల రేషన్ బియ్యంని తీసుకుంటున్నాను. 4 కప్పుల పైన ఒక పావు కప్పు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకున్నాను. ఈ రైస్ మొత్తం ఒక కేజీ వరకు ఉంటాయి. ఇలా ఒక కేజీ రైస్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక 12 అవర్స్ పాటు అంటే ఒక నైట్ అంతా నానబెట్టుకొని, ఇలా ఒక నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి వీటిని జస్ట్ ఒక 10 to 15 minutes పాటు ఇలా ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరేలోపు దీనిలోనికి బెల్లంని తురుముకుంటున్నాను. చూడండి, నేను ఇక్కడ కేజీ రైస్కి ఒక 750 గ్రామ్స్ అంటే ముప్పావు కేజీ బెల్లంని తీసుకున్నాను. చూడండి, ఈలోపు మనకు బియ్యం కూడా తడి ఆరిపోయాయి. ఇలా చేతితో పట్టుకుంటే మనకు పూర్తిగా ఆరిపోకుండా కొంచెం ఇలా తడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిల్లులో పట్టించుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా మీ మిక్సీ జార్ బాగుంటే ఇలా ఇంట్లోనే గ్రైండ్ చేసుకొని ఇలా మీకు వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకుని ఇలా జల్లించుకుంటూ తీసేసుకోండి. చూడండి, ఇది తడి ఆరిపోకుండా చేతితో ప్రెస్ చేసి మూత పెట్టి రెడీగా పక్కన పెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా ఒక బౌల్లోకి మనం తురిమి పెట్టుకున్న బెల్లంని యాడ్ చేసుకొని ఇలా ముప్పావు కేజీ బెల్లము ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా నురగలా ఫామ్ అవుతుంది. మనకు పాకం వచ్చే ముందు ఇలా నురగలా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఒక అర టీ స్పూన్ ఇలాచి పౌడర్, 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు నురగ కొంచెం తగ్గిందంటే పాకం దగ్గర పడినట్టే. చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా వాటర్లో ఒక అర టీ స్పూన్ నుండి టీ స్పూన్ వరకు పాకంని వేసుకొని చెక్ చేసుకున్నారంటే పాకం ఇలా ముద్దలా వచ్చిందంటే మనకు అరిసెలకు పాకం కరెక్ట్గా సరిపోయినట్టు. మరి సాఫ్ట్గా కానీ చేతిలో నుండి జారిపోవడం కానీ మరి గట్టిగా కానీ వచ్చిందంటే అరిసెలు సరిగా రావని గుర్తుపెట్టుకోండి. ఇలా ముద్ద పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి దీనిలోకి ఇలా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, దీన్నంతా కూడా ఇలా ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుండి కొంచెం ఆయిల్ని కానీ లేదంటే 1 టీ స్పూన్ నెయ్యిని కానీ వేసుకొని ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకుంటే మనకు పిండి ఆరిపోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీనిలో నుండి ఇలా కొంచెం చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా ఒక పాలిథిన్ కవర్కి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకుంటూ వీటిని ఇలా మనం ఈ అరిసెలని ఇలా ఈ మందంలో ఒత్తుకోవాలి. మనం ఆయిల్ వేడయిందో లేదో చూసి మనకు పాకం కరెక్ట్గా వచ్చిందో లేదో ఇలా ఒక చిన్న పిండి ముద్దను వేసామంటే తెలిసిపోతుంది. మనకు పాకం కరెక్ట్గా వస్తే అరిసెలని ఇలా ఆయిల్లో వేసుకోగానే ఇలా చూడండి పూరిల్లా పొంగుతూ చక్కగా వస్తాయి. చూసారు కదా, ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా జాలి గరిటెలో వేసుకొని ఇలా బాక్స్తో ప్రెస్ చేసామంటే దీనిలో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. చూడండి, మనకు అరిసెలు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. అరిసెలను ఇలా గరిటెతో ఒత్తుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఇలా ఒక జాలి గిన్నెలో పెట్టేసి బాక్స్తో ఒత్తామంటే కూడా మనకు చాలా ఈజీగా దీని నుండి ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోతుంది. చూడండి, ఇంకో విధంగా ఇలా అరిసెకి ముద్ద చేసి ఇలా రెండు వైపులా కూడా నువ్వులను అద్ది తీసుకున్నామంటే కూడా అరిసెలు నువ్వుల ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా చేసి ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేయండి. అరిసెలు ఇలా చక్కగా చాలా టేస్టీగా వస్తాయి. వీటిని చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you, thank you for watching my video.